నమస్కారం రైతన్నలారా, welcome to Telugu Farming Tips YouTube channel. ఈరోజు మనం పాత వీడియోలో డ్రిప్ ఇరిగేషన్ గురించి ఒక వీడియో పెట్టినాం కదా, దాని కింద కామెంట్స్ చాలా మంది పెట్టారు. వాళ్ళ సందేహాలు తెలపనీకే ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనే మేము ముందుకు వచ్చిన. అంటే ఈ వీడియోలో మనం డ్రిప్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి, ఒకవేళ సబ్సిడీ అయితే ఎక్కడ అప్లై చేసుకోవాలనే విషయం మీద మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తా చూడండి. మళ్ళీ డ్రిప్ ఎట్లా కనెక్షన్ ఇచ్చుకోవాలో అది కూడా పూర్తిగా చెప్తా చూడండి. ఇదే మా డ్రిప్ మొద్దు, చూసిర్రు కదా ఎట్లుందో. దీనికైతే మేము మాకు వేరే కాడ నుంచి మాకు తెలిసిన వాళ్ళ కాంచెలు తీసుకున్నాం. మాకు చాలా తక్కువ పడ్డది, దాదాపు వచ్చేసి మాకు 6,000 7,000 పడ్డది అప్పుడు. ఇప్పుడైతే మేము దీనికి కనెక్షన్ చూపెడతా చూడండి. ఇది మనకు ఇది ఉంది కదా, ఇది బాయిలకి వెళ్ళి వస్తుంది అన్నమాట. ఇది మాకు ఎక్స్ట్రా పైప్ ఉంటే ఇది మేము కింద పడేసుకున్నాం. దీనికి మోటార్ పైప్ కనెక్ట్ అయి ఉంటది. ఇక్కడ నుంచి మనకు వాటర్ అనేవి ఇందులోకి వెళ్తాయి. ఇందులో నుంచి మనకు ఇటు సైడ్ వస్తాయి అన్నమాట. ఇటు సైడ్ వచ్చి ఇక్కడ నుంచి మనం వెంచర్ ఒకవేళ మందులు ఇట్లా ఏమన్నా ఎక్కించుకోవాలనుకుంటే, ఇక్కడ నుంచి ఎక్కిస్తాం అన్నమాట. అదే ఒకవేళ మందులు ఎక్కించుకునే అవసరం లేదంటే అక్కడి నుంచి కూడా ఎక్కించుకోవచ్చు. అక్కడికి పోయి కూడా పెడతా ఎట్లా ఎక్కించుకోవాలి ఏంటో అనేది. స్పెసిఫిక్గా ఒకటే లైన్కు మనం మందులు ఎక్కించుకోవాలనుకుంటే నేను చెప్పిన పద్ధతి పాటించండి, చాలా మంచిగా ఉంటుంది. ఇదైతే వెంచర్ మన తోటలకు డైరెక్ట్ వెళ్తుంది చూడండి. ఇక్కడ ఉంది కదా, అంటే ఇక్కడ మేము మందులు ఏం ఎక్కిస్తలేము, ఓన్లీ బెల్లం వాటర్ ఎప్పుడో ఒకసారి ఎక్కిస్తున్నాం. ఇవి చూడండి, దీంతోనే మనకు వాటర్ అనేవి లోపలికి వెళ్తాయి. ఓన్లీ మనం మోటార్ ఆన్ చేసుకున్నప్పుడే ఇవి వెళ్తాయి అన్నమాట. దీనికి అడిషనల్గా మోటార్ గీటర్ ఏం పెట్టడం అవసరం లేదు. డైరెక్ట్ మనం దీని సహాయంతోనే ఎక్కించుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ నుంచి ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది అన్నమాట. మనం ఇది ఎప్పటికప్పుడు సాఫ్ చేసుకోవాలి. ఇది మనం ఇప్పుకొని పెట్టుకునేదానికి మాకు ఇది ఉంది. మీకు డైరెక్ట్ వస్తుంది అనుకుంటాం. మేమైతే ఇట్లా వీడియో తీసుకున్నాం సపరేట్గా, ఇట్లా కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పి మేము ఇట్లా తీసుకున్నాం. ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్ వాటర్ అనేది అటు తోటలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూపెడతారండి. కనెక్షన్ అనేది ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. మనం అక్కడి నుంచి తీసుకున్నాం కదా డ్రిప్ కాంచాలి, ఇట్లకెళ్ళి ఇటు పైప్ వెళ్ళిపోతుంది చూడండి. ఇదంతా పైపే. ఇక్కడ నుంచి మనం ఇట్లా కనెక్షన్ తీసుకుంటాం అన్నమాట. ఇది కొత్తిమీర సాలు, వీటికి డ్రిప్ మన రెయిన్ పైపు ఎక్కించుకుంటున్నాం దీంతోనే. అంటే వేరే విధంగా కూడా తీసుకోవచ్చు. మనం బెల్లం నీళ్ళు ఎందుకు ఎక్కిస్తామంటే చెట్టు వేరు గట్టిపడనీకి, అంటే ఎక్కువ ఏర్లు రానీకి మనం బెల్లం నీళ్ళు అనేది ఎక్కిస్తాం. మా సైడ్ ఇట్లనే చాలా మంది యూజ్ చేస్తారు. మాకు చెప్పడం వల్ల మేము కూడా తెలుసుకొని వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని అట్లా బెల్లం నీళ్ళు ఎక్కిస్తాను. ఏరు ఎంత ఎక్కువ వస్తే చెట్టు అనేది అంత మంచిగా గ్రో ఉంటుంది. ఇగో ఇట్లా తీసుకున్నాం. ఇక్కడ నుంచి మనం స్ప్రింక్లర్స్ యూజ్ చేసినాం అన్నమాట. అంటే ఈ పాలకూర, కొత్తిమీరకి ఆ రెయిన్ పైపే కాకుండా ఇట్లా స్ప్రింక్లర్స్ కూడా యూజ్ చేసినాం. యూజ్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి మాకైతే. ఇక్కడ నుంచి ఇట్లా తీసుకున్నాం అన్నమాట. చాలా మంది అయితే ఈ పైపుల్ని భూమి లోపలికి వెళ్ళి వేసుకుంటారు మల్చింగ్ షీట్ వేసుకొని. మేము ఇప్పుడు మల్చింగ్ షీట్ యూజ్ చేస్తలేం కాబట్టి ఇట్లా నేల మీదనే వేసుకున్నాం. ఇది అలిసంత సేను, ఇక్కడ ఒక 5-6 సార్లు వేసుకున్నాం. ఇట్లా పైప్ అనేది ఇట్లా కనెక్షన్ వెళ్తుంది అన్నమాట. దీనికి ప్రత్యేకంగా తెలుసుకోనీకి ఏముండదు. డ్రిప్ కనెక్షన్ ఇచ్చుకున్నాక మనం పైప్ కనెక్షన్ ఇచ్చినాక ఈ పైపుకు ఇట్లా హోల్స్ వేసుకోవాలి. పైపుకు ఇట్లా హోల్స్ వేసుకొని ఇక్కడ ఒక పైప్కి ఇట్లా హోల్స్ వేసుకొని ఇక్కడ ఒక రబ్బర్ ఉంటుంది, ఆ రబ్బర్ని పెట్టుకొని మనం ఇవి అని జాయింటర్లు అనేవి వేసుకోవాలి. ఇక్కడ నుంచి మేము ఒకటే లైన్కు 2 పైపులు యూజ్ చేస్తున్నాం ఇట్లా. అంటే ఎందుకంటే నీళ్లు కొంచెం తక్కువ అవుతాయి అని మాకు అనిపించి మేము 2 పైపులు వేసుకున్నాం ఒకటే దానికి. ఇట్లా 2 యూజ్ చేసుకున్నా ఏం కాదు, ఒకటే యూజ్ చేసుకున్నా ఏం కాదు. మరి మీరు మందులు ఎట్లా ఎక్కించుకున్నాడు, స్పెసిఫిక్గా ఒకటే లైన్కి ఎక్కించుకోవాలంటే ఎట్లా? మేము ఇప్పుడు అలిసంత పెట్టుకున్నాం, బీర పెట్టుకున్నాం, మేము ఓన్లీ బీరకే ఎక్కించుకోవాలనుకుంటున్నాం, అలిసంతకు ఆ మందు ఎక్కియద్దు అని అంటే చెప్తా. ఇంకోటి ఇక్కడ ఉంది, ఇక్కడికి రండి. ఇట్లా మనం ఒక జాయింటర్ పెట్టుకొని ఇప్పుడు 2 ఉన్నాయన్నమాట. ఇది ఒకటే లైన్కి 2 పైపులు యూజ్ చేసినాం కదా. ఇప్పుడు దీనికి మనం జాయింటర్ అనేది కనెక్షన్ ఇచ్చుకున్నాం. ఎక్స్ట్రా ఇది ఉంటుంది అన్నమాట. ఇది 3 కొండిల్ది, అంటే ఇలా ఉంటుంది ఇది. దీన్ని ఇప్పుడు ఇటు సైడ్ మెయిన్ దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇట్లా ఇట్లా మెయిన్ దానికి కనెక్షన్ ఇచ్చుకొని ఇట్లా పక్క దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలి. దీనికి ఇట్లా చక్కగా ఉంచుకొని ఇటు సైడు మనం మందు ఎక్కించుకోవాలనుకున్నది ఒక మందు డబ్బా తీసుకొచ్చుకొని దీనికి పైప్ కనెక్షన్ ఇచ్చుకొని దీని నుంచి దానికి కనెక్షన్ ఇచ్చుకున్నామా అంటే మందు కూడా స్పెసిఫిక్గా ఒకటే సార్కి ఎక్కించుకోవచ్చు. మేమైతే ఇదే పద్ధతి వాడుతున్నాం. అంటే మాకు అంతకుముందు బీరా ఉన్నప్పుడు మేము అదే యూజ్ చేసినాం. ఇట్లా మేము ఎక్స్ట్రా దీన్ని వాడతాం అన్నమాట. అయితే మీకు ఇప్పుడు ఉన్న సందేహం ఏంటిదంటే మేము డ్రిప్ ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి, లేకపోతే ఆ డ్రిప్ సబ్సిడీ కింద వస్తుంది కదా అదే ఎలా అప్లై చేసుకోవడం అని చాలా మందికి చాలా రైతులకు సందేహాలు ఉంటాయి. మా అక్కడనే అయిపోతారు. నాకు ఒక అన్న కూడా చాలాసార్లు కామెంట్ చేసిండు, అంటే నెంబర్ పెట్టు నెంబర్ పెట్టు అన్నారు. కానీ దాని గురించి మనం తెలుసుకుంది చెప్పద్దుగా అని చెప్పి దాని గురించి పూర్తిగా తెలుసుకొని చెప్తున్నా. అంటే మనకు అది సబ్సిడీ కింద వస్తుంది. మన ప్రైమ్ మినిస్టర్ గారు ఏదో ఒక స్కీమ్ పెట్టిర్రు సబ్సిడీ కింద డ్రిప్ కోసం. ఆ డ్రిప్పులు ఎట్లా తీసుకోవాలంటే మన అందుబాటులో ఉన్న దగ్గరున్న మీ సేవ దగ్గరకు పోయి అక్కడి నుంచి మనం అప్లై చేసుకోవచ్చు. ఆ అన్నని అడిగితే చెప్తాడు మనకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అని చెప్తాడు. మీ దగ్గరున్న మీ సేవా కేంద్రంకి వెళ్ళి అక్కడ కనుక్కోండి, అక్కడ సబ్సిడీ అప్లై చేసుకోవచ్చు మనం. వాళ్ళే అడిషనల్గా మనకు ఫోన్ చేసి అక్కడి నుంచెలే మనకు డ్రిప్ అనేది సప్లై వస్తుంది. ఒకవేళ సప్లై రాకపోయినా ఎక్కడ తీసుకోవాలని కూడా వాళ్ళే చెప్తారు. లేకపోయింది అనుకో, మీరు సొంతంగా తీసుకోవాలనుకుంటే మీకు ఎక్కడెక్కడ అంటే దాదాపు మాకైతే కరీంనగర్ ఉంది. కరీంనగర్ దగ్గరికి వెళ్ళి ఎక్కడ డ్రిప్పులు దొరుకుతాయో అక్కడికి వెళ్ళి తీసుకొని ఇక్కడికి వచ్చి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవడం కూడా చెప్పినా కదా, పూర్తిగా ఏం లేదు. మన మోటార్ వచ్చేసి మాదైతే 3 HP motor, మేము అదే వాడుతున్నాం. 3 HP నీళ్ళ మోటార్. దాని నుంచి పైప్ వచ్చి డ్రిప్ కనెక్ట్ అవుతుంది. అక్కడికి పోయి చుంపెడతా చూడండి. యాక్చువల్లీ మన బాయిల మోటార్ అనేది, బాయిల మోటార్ పైప్ అనేది ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది అనమాట మన డ్రిప్కి. ఇక్కడ నుంచి రెండు కనబడతానే అనుకుంటా, కాకపోతే ఇది ఒకటే కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ నుంచే మనం వాటర్ది సప్లై పైపు ఇక్కడ కనెక్షన్ ఇచ్చుకుంటాం. ఇది మనకు దీన్ని ఆఫ్ చేసుకోనికి ఆన్ చేసుకోనికి లివర్, గేట్ వాల్ ఇక్కడ నుంచి ఇటు వస్తుంది. ఒకవేళ ఇక్కడ మాకు పొలం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మనం వాటర్ సప్లై కోసం ఇక్కడ ఒకటి గేట్ వాల్ పెట్టుకున్నాం. ఇక్కడ కూడా గేట్ వాల్ ఉంటుంది. గేట్ వాల్ ఆఫ్ చేసుకుంటే చాలు, మనం దానిలోకే వాటర్, చైన్లోకే వాటర్ పోవాలనుకుంటే ఇది ఆఫ్ చేసుకుంటే చాలు. ఇక్కడ మనకు వెంచర్ కనెక్షన్ ఉంటుంది. వెంచర్ కనెక్షన్ నుంచి డైరెక్ట్ పైప్ ఉంటుంది. ఇందాక మీకు చూపెట్టినట్టు మనకు డైరెక్ట్ ఆ పైప్ అక్కడికి వెళ్ళినాక ఆ పైప్కు హోల్స్ చేసుకొని డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చుకుంటే అయిపోద్ది. ఇదే ఇంత సింపుల్గా మనం డ్రిప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది చేసుకోనికి దాదాపు ఒక రోజు సమయం పడుతుంది అంతే. మనం డ్రిప్ కనెక్షన్ ఇచ్చుకోనికి ఒక రోజు, పైపు కనెక్షన్ ఇచ్చుకోనికి ఒక రోజు, టోటల్గా 2 రోజులలో పని మొత్తం అయిపోతుంది. కాకపోతే మనం దున్నుకొని అది పెట్టుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. డ్రిప్ మీకు అందుబాటులో ఉన్న కాడ మీరు తీసుకోండి. మాకైతే మాకు తెలిసిన వాళ్ళ దగ్గరనే తీసుకున్నాం కాబట్టి మాకు ఇది తక్కువ పైసలు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నచ్చితేనే Subscribe చేసుకోండి, నచ్చితేనే Like కొట్టండి. మరి మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే Comment చేయండి, నాకు తెలియకపోయినా తెలుసుకొని మరి మీకు చెప్పనీకి ప్రయత్నిస్తా. మన వీడియోని Share చేయడం మాత్రం మర్చిపోకండి. Share చేస్తే మిగతా రైతులకు కూడా కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనకు పోను పోను చాలా టెక్నాలజీ వస్తుంది, దాని గురించి కూడా వీడియో తీసి పెడతా. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో వేసుకోనీకి ప్రయత్నించండి. మీకు మంచి ఫలితాలు ఉన్నాయని, మంచి ఫలితాలు ఉంటాయని నేను ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను.